అమ్మా కడులోబి అంటే ఎవరు?
కడులోబి అయినను
కడులోబి అంటే ఎవరే?
వాడు కింద కింద కూడా ఇంకా చేయి ఇచ్చేవాడు కాదమ్మా వాడు.
ఎంగిల్ చేయి కాకి ఎత్తబోతున్నాయి.
ఎంగిల్ చేయి ఆ కాకులు ఎత్తపోతాయి.
అయితే వాడు కడులో వినాల్సిందే.
కడులోబి అయినను కరిగించి చలములో కోసరి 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 కోసరి.
ఎంతసేపు కోసరతో కోసరి కోసరి చేతులు నొప్పిస్తాయి.
చేపు దిగినప్పుడే బిడ్డ పాలు ఉసుకాసింది.
అమ్మయ్యో, మా అమ్మకి ఎన్ని తెలుసు.
కసరి కసరి వందలు వేలు గుంజినాము.
ఆ.
అమ్మా పులి అంటే తలుచుకుంటావమ్మా?
మా మళ్ళీ నువ్వు అంత సడన్ గా పులి అంటే తెలుసుకోక ఏం చేయలేదు.
పులి అంటే
ఆడొచ్చిందో ఈ పులి, ఇంతమంది చేరి ఆడ దూరిందో చూస్తున్నారు.
పులి అంటే మన అడవుల్లో తిరిగే పులి కాదమ్మా, మన గ్రామాలలో తిరిగే పులి అమ్మా.
మళ్ళా గ్రామంలో పులి ఎలా తిరుగుతుంది?
సందకాడైతేనే సందకాడైతేనే సిలుకు పంచ సిలుకు జిప్ప సిలుకు రాకి వేసుకొని ఎలా బయలుదేరుతాడంటే రాజు వెడలి రవితేజములన వెడలి రాజు వెడలి రవి రాజు వెడలి రవితేజం రాజు వెడలి కుడి ఎడమన కౌ కస్తూరి కుడి ఎడమన రాజు వెడలి సభకు.
ఎలా బయలు రాజు సభకు. ఇంకా
అలా వచ్చిన వాడు ఉర్రు మీసాలు సిలుకు పంచ సిలుకు జిప్ప మన ఇంటికి వేసుకొని వచ్చేవాడు. వాడు ఎలా ఎలా వస్తాడమ్మా?
ఎలా వస్తాడే?
సందకాడైతేనే వాడు బ్రాండ్ షాపుకి వెళ్తాడు.
కరెక్ట్.
అందరూ వందే మాతరం ఉంటే వాడు మందే మాతరం ఉంటాడు.
అంతేనే ఈ కాలం కూరాలంటారే అంటున్నారు.
అవునమ్మా, అది ఒక రుచమ్మా. అప్పుడు ఆ బ్రాండ్ షాప్ కాడికి పోయి అటు ఇటు చూసి అటు ఇటు చూసి నాగమల్లారెడ్డి వచ్చనేమో, అక్కడి నుంచి టీవీ ఆడచనేమో, అటు ఇటు పాలు చూసి వాడు రప్పున దాంట్లో పోతాడమ్మా బ్రాండ్ షాప్లోకి.
వెళ్ళి అంటే వాళ్ళు పెద్దోళ్ళు కదా, వాళ్ళని చూసి భయపడి పోయింటారు, భయపడింటారు.
ఆ పెద్దవాళ్ళలో చూసి బ్రాండ్ షాప్లోకి దూరుతాడు. దూరి ఇక సీస మీద సీసా, సీస మీద సీసా, సీస మీద సీసా, నాలుగు సీసాలు ఎక్కి, ఒరే ఈ తాడిపత్రిలో నన్ను మించిన పాటగాడే లేరు రాని అంటాడు.
తాడపత్రిలో అయ్యి
అప్పుడు ఆ కైపుతోటిగా చక్కగా ఇంటికాడికి వెళ్తాడమ్మా భార్య దగ్గరికి.
ఆమె ఏం చేస్తుంది అప్పుడు?
భార్య దగ్గరికి వెళ్ళి అలా కొడతాడు తలుపు.
ఇలా తలుపు కొడతాడు.
ఆ కొట్టి ఆ ఈ ముదనష్టపు ముండా కొడుకు మనవాడే వచ్చినాడని తలుపు వేసి, ఒరే ముదనష్టపోడా పాపిస్తాడా అట్లా ఇట్లా తిట్టి వాడి మొగాన పట్టిన నీళ్ళు కొడితే వాడు కోపం వచ్చి చక్కగా మన ఇంటికి వస్తాడు.
తీస్తుందా? ఆడ తిడితే మన ఇంటికి ఎందుకు వస్తాడా?
మన ఇంటికి కాక మన ఇంటికి పోతాడు వాడు. ఆ బంగారు ఏడిపోతుంది, కంకులింటికి పోతుంది.
కరెక్టే.
ఆ చెడిపోయిన బంగారు.
బ్యాంకులో కూడా పోతుంది
ఆ వాడు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము?
ఏం చేద్దాం
ఉన్ని బట్టలు ఉన్ని బట్టలు అన్ని ఊడగొట్టి ఏమి ఈ గతి నాకు రంగా ఓ శ్రీరంగా, ఏమి ఈ గతి నాకు రంగా ఓ శ్రీరంగా.
అని
అలా బట్టలలో ఊడగొట్టుకొని వాణ్ణి బట్టలు పట్టించి బయటికి పంపిస్తామమ్మా.
ఇన్ని మూడు అవతారం, నాలుగు అవతారం ఏమనుందా? నాలుగు అవతారము.
నాలుగో తరమా కడులో కడులోబి అయినను కరిగించి క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
ఆబా సరే కానీ
పులి వంటి వాడైన పూటలో కుక్కలుగాంచి వాకిట గట్టినాను. కోటీశ్వరుండైన కుంభములో కాలిక ఫకీరును చేసి విడచినాను.
ఫకీరుని చేసి చేసినావు అది సార్.
వాడు సబ్రాహ్మణుడమ్మా,
ఏం బ్రాహ్మణుడు?
సబ్రాహ్మణుడు.
సద్బ్రాహ్మణుడా?
పడదీసి నోటను పెట్టినాను.
ఆబా ఏం తినిపించావే? లడ్డునా?
లడ్డులు కాదు, జాంగీరి కాదమ్మా, మైసూరు పాకు ఏది కాదు, నా ఎంగిలి పెట్టానమ్మా.
జాంగ్రీనా? మైసూర్పాక? మరి చక్కెర పొంగలా?
అయ్యో నా ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటేనమ్మా.
ఓహో, ఇది నువ్వు చేసావు ఎంగిలి.
పైకమున్నంత వరకు పైకమున్నంత వరకు ప్రతి నిమిషము ఒడము పుట్టించి పైకము ఒట్టిపోయినంతనే కాంతుడేని వచింతనైనను నెమరు దూరక మెడబట్టి గెంటినాను. అమ్మా డబ్బైపోతేనే వాడిని మెడబట్టి గెంటాలమ్మా.
అమ్మా డబ్బు అయిపోతేనే
ఆ వాడు గోడకు కొట్టిన బంతి మన తిరిగి మన చేతిలోకి వచ్చినాడమ్మా. వాడు కాళ్ళ బేరానికి వచ్చాడే, వాడు కాళ్ళ బేరానికి వచ్చాడే, కాళ్ళ బేరానికి.
కారణబేరం వచ్చాడే,
వచ్చాడా?
వాడు ఎంత బాలగాడైనా మన కళ్ళకాడికి రావాల్సిందేనమ్మా.
అమ్మా.